కొట్టుకాడ నుంచి ఇప్పుడే వచ్చారండి. యాపిల్కాయలు చదివేసావా? కొత్త యాపిల్కాయలు వచ్చినాయండి.
సిమ్లా
సిమ్లకాయలా 2 పెట్టెలు తెచ్చావు. రాత్రి చూపిద్దాం అనుకున్నాను, చూపించలేదు ఇంకా.
సిమ్లా ఇప్పుడు వచ్చినాయండి.
ఇప్పుడేనండి యాపిల్కాయల సీజను.
సరే
చిన్న రారా, పాలపేట తెచ్చావా?
అంటే పెట్టు.
ఇయ్యి ఫుల్గా ఉన్నప్పుడు తీయవలసింది, చదివేసావు బండి మీద.
ఇంకా అటు తెస్తాం ఇంకో ఇది కొత్త కాయలు.
ఇయ్యేనా సిమ్లాకాయలు అంటారు? కొత్త కాయలు ఇప్పుడు దిగుతుంది సీజను. ఇప్పుడు దాకా ఉన్న ఏసీలో పెట్టి బయటకు తీసుకొచ్చి అమ్ముతారు, అంతేనండి?
అది ఫారిన్ యాపిల్, ఫారిన్ యాపిల్.
అదే ఫారిన్. ఇదేంటి సిమ్లా?
ఈ సిమ్లా, ఈ సిమ్లా.
కొత్తగా న్యూ స్టాక్ దిగిద్ది, ఇప్పుడు దిగింది. అలా అలా కొంచెం ఒక 4 నెలలు ఉంటుంది కదండి.
నా నిలిపోయి దశమికి ఏసీలు పెట్టేస్తారు.
దశమి చిన్న కాపీ గిన్నెవరా, టీ పెడతాను.
అమ్మ నా దగ్గర డబ్బులు అండి, మిరగా బజ్జీ తెచ్చుకుంటా.
ఏం బజ్జీ?
మిరగా బజ్జీ తెచ్చుకుంటా.
పల్లీలు చాట్ చేస్తాను నేను ఇప్పుడు.
అబ్బా అది చేసుకో.
కాపీ గిన్నె గుమ్ని టీ పెట్టేస్తాను, డాడీ వెళ్తాడు.
పాప్కార్న్
పాప్కానా? ఏంటై ఒలుతున్నా?
చాలా బిజీ అమ్మ, పాప్కార్న్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ గ్యాస్ మీద నూనె
కింద ఏమన్నారండి అలాగా? కింద ఏమన్నారా, ప్లేట్లు ఏమన్నారా?
నేను కింద
మరే
చేసుకుంటున్నామా?
చేసుకుందాం కానీ ఇగో వేరుశనగ గుళ్ళు నానిపోని చక్కగా ఉడకబెట్టేయాలి. ఫస్ట్ ఉల్లిపాయలు గట్ట కొయ్యండి, వాటర్ పోస్తాను ఇందులో. వేరుశనగ గుళ్ళు అయితే ఉడుకుతున్నాయి.
ఇదంతా వచ్చి
టీ తాగేసి కొట్టు దగ్గరికి వెళ్తారండి. ఫ్యాన్ వద్దు వేయకండి అని చెప్తున్నాను. ఈ వాన వర్షం తడిసిపోతున్నారా
చాలా తెలుసుకుంది.
చూసావా? నాకు అలాగే జరిగింది.
చిన్న లోపల కట్టేసిన ఫ్యాన్ కట్టి
అమ్మా
అన్నమా మనం ఒక పూట అన్నం అయిపోతూ ఉండలేరు పిల్లలు.
అన్నం ఉందా?
నాకు ఆకలేస్తుంది.
సరే తిను.
అన్నం లేదా?
అన్నం అయ్యింది, కొద్దిగా ఉంటే పెట్టేశాను చిన్న పాపకి.
ఓకే.
టీ పోసుకుంటానుండు.
ఎంత పలుకుతుంది?
మా తీయ
గారు అయితే వర్షం చూసి ఎలాగొచ్చేస్తుందో. మా ఆయన గారు పాప మీ వాన ఇల్లు కూర్చుంటున్నారండి కొట్టు దగ్గర.
పొంగిపోతున్నామా?
క్లైమేట్ చూసారు ఎలా ఉందా? వర్షమే ఫుల్.
పల్లి పొంగిపోతున్నామా?
ఉడికిపోయినాయమ్మా. పొద్దు నుంచి ఆగతడి చినుకులు పడతానే ఉన్నాయంటే చూస్తాను. అవి తీసి గిన్నెలోకి ఎత్తాయి.
ఆ చేతితో కొట్టిందని కదా.
ఉడుకుతున్నాయి జాయిగా. ఉడికిన తర్వాత అమ్మాయి కొయ్యమ్మా. దొరకలేదండి. అయ్యయ్యో. ఇదిగోండి పెసర్లు అయితే నానబెట్టుకున్నాను. పెసర్లో బియ్యం కట్టాను చూసారా. శుభ్రంగా కడిగేసి గాలి చేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే రుబ్బేస్తాను. రేపొద్దున టిఫిన్ కింద ఉంటుంది.
ఏ
పెసరపప్పు బాగానే నలుగుతుంది. గమ్మున నలుగు రేపొద్దునకే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే రుబ్బలేకపోతున్నాను ఎక్కువ. పొద్దున్నే మార్నింగ్ యాతన అయిపోతుంది, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగానే ఉంటున్నాయిలే. అట్లు కట్ట వేసుకుంటాకి. దొరికిందా సీటు?
చూద్దాం.
దొరకలేదమ్మా.
సరే అందులో పెట్టండి మొత్తం. ఏంటి అందులో పెట్టి నేను ఫోన్ చూస్తాను, ఉంది అందులో.
చూడు, పేరు చెప్పు. పేరు కోటేశ్వరరావు అడుగు, వచ్చేద్దామా?
అదే ట్రై చేస్తాను.
వచ్చేస్తారు అది.
కోటేశ్వరరావు ఫోన్ నెంబర్ అనండి.
వాన్ చూడు ఇంకా తగ్గ నువ్వు, నేను చూస్తాను, మీరు కొట్టి దగ్గరికి వెళ్ళరండి. వచ్చేసావా కాయలు? ఇగోండి మా పద్మిని చూసారా ఎన్ని దానిమ్మకాయలు వెలుస్తుందో. కొంచెం ఎండకి ఎండిపోనియండి, మొన్న మయ్యన ఎండ కాస్తుంది కదా, అప్పుడు కొద్దిగా ఎండిపోతే దానిమ్మకాయ గింజలు పైన తొక్క బాగానే ఉంటుంది. అదే తొక్క ఎండిపోద్ది కానీ ఇలాగా చూపించామా కాయతే గింజలు మాత్రం చూసారా ఎంత బాగున్నాయో. ఈ తొక్క ఇలాగ ఎండిపోయిందని ఇంకా మా ఆయన గారు అయితే పక్కన పెట్టేశారు. వీటికి మేమైతే ఇంకా ఒలిసేసి జ్యూస్ అయితే చేస్తాము. ఇప్పుడు చేసి ఫ్రిడ్జ్లో పెడతాను నేను. తాగు రేపు పొద్దున ఎప్పుడైనా తాగుతాకు ఉంటాయి కదండి, ఎలా పెట్టినా పర్వాలేదులే, కొన్ని రోజులు నిలవ ఉంటాయి. ఇంకా పాడైపోయిన వల్ల కొద్దిగా కొద్దిగా ఎండిపోయి కొంచెం డాగ్ వచ్చినాయి కట్ట ఇలా ఒలిసేసి పిల్లలు అయితే పెట్టేస్తాం. ముగ్గురు ఏదో పిల్లలు ఒలుస్తూ ఉంటారు మాకైతే మాత్రం. చినిగా ఇందా గింజలు తీయగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. చూసారా దానిమ్మ గింజలు ఎలాగున్నాయో. ఇదిగోండి కొత్తిమీర, ఉల్లిపాయలు, నిమ్మకాయ అండి, లెమన్ కొంచెం నిమ్మకాయ బదులైతే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ మనకు ఇప్పుడు ఆమ్చూర్ పౌడర్ దొరకలేదు ఎక్కడాను. నేను రాజమండ్రి దేవరపల్లి గట్ట వెళ్ళినప్పుడు అయితే అది దొరికిద్దండి, షాపులో గట్ట ఉంటుంది ఆమ్చూర్ అని. మామిడికాయ ఎండబెట్టేసి తురుము చేసేసి అది ఇంకా మనకి ప్యాకింగ్ చేసి ఇస్తారు. మనం కూడా చేసుకోవచ్చు. నేను మా చెట్టు మామిడి చెట్టు ఉన్నప్పుడు అయితే ఎండబెట్టి ముక్కలు ఆమ్చూర్ పౌడర్ కింద తయారు చేస్తాను. ఇంక ఇప్పుడు మనకి లేక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అది వేసిన. ఇది వండి ఉడకబెట్టేసుకుని పల్లీలు, కొత్తిమీర, టమాటా అయితే కోస్తున్నాను చిన్న చిన్న ముక్కల కింద కోసి.
అంటే కట్ అవుదమ్మా,
చిన్న కట్ అవుతుంది దీంట్లోనూ.
కట్ అవుదమ్మా.
ఇదిగో
వావ్, బాగా కోసం
చాట్ మసాలా తీసుకున్నాను. అది ఇంకా చాట్ మసాలా లేదంటే ఇది తీసుకున్నానంటే పౌడర్, అదే మసాలా,
గరం మసాలా.
గరం మసాలా. జారిపోతుంది అంటే మనకు కొద్దిగా మరి ఒకటే కదా, ఎక్కువైతే మాత్రం పెద్ద తీసుకోవచ్చు, కొద్దిగానే కదా అని ఇంక ఇది ఇలా చేస్తున్నాను.
కొత్తిమీర వేస్తున్నాను చూసారా, టమాటా. నాకు వచ్చినట్టు నేను చిన్నప్పుడు ఇలాగే చేసుకునేవాను, దాన్ని బట్టి మీకు చూపిస్తున్నానండి. నాకు వచ్చిన నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఇదిగోండి టమాటా వేసాను, కొత్తిమీర వేసాను, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగానే వేసాను. మా పిల్ల అయితే ఎక్కువ కోస్తారు. ఇదిగోండి ఇది క్యారెట్ తురుము, కొంచెం లెమన్, అదే నిమ్మకాయ బద్ద చెక్క చాలులే. నేను ఉడకబెట్టేసుకున్నప్పుడే సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ పైన వేస్తాం ఎందుకని ఉడికిపోయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి మళ్ళీ ఉడకనిచ్చాను అది. ఇప్పుడైతే మసాలా కూడా వేసాను, కొద్దిగా కారం. చాలా బాగుంటుందండి ఇది, ఆరోగ్యం కూడా మంచిది. అన్నీ మనం పచ్చిమిరకాయ ఇదేంటి కొత్తిమీర అనగా టమాటా గట్ట ఎందులోనూ ఉడకబెట్టి వండలే కదా. పల్లీలు అయితే పచ్చిదనం వాసన వస్తాయని ఉడకబెట్టాము. ఇంక ఇలాగైతే తింటే మంచిదంట ఆరోగ్యానికి. దా చిన్ని నువ్వు కూడా రారా, కలిపేసాను ఇది. ఇదిగో చూసారు ఎంత బాగుందో. ఇది కలిపేసాను కదా ఇందాక నేను 10 నిమిషాలు అయితే ఊరేసాను. అరగంట సోపు ఇందులో ఊరిన తర్వాత అప్పుడు తినాలండి. ఎందుకంటే కొంచెం మనం నిమ్మకాయ కట్ట వేసాం కదా ఇందులోను, అందు గురించి అవన్నీ పల్లీలు పట్టాలి. పల్లీలకు పట్టి టేస్ట్ గట్ట బాగుంటుందని నేను ఇంకా మూత పెట్టేసి అరగంట సోపు ఊరనిచ్చాను. అదిలే 10 నిమిషాలు ఇంకా అలాగే పావుగంట అయిందిలేండి. అరగంట సోపు ఇంకా అరగంట ఉంటే బాగుంటుందంట. మా పిల్లలు నాకెట్టమ్మా నాకెట్టమ్మా అన్నారని ఇంక వచ్చేసాను నేను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగుంటుంది అరగంట. దరా నువ్వు కూడా రా కొద్దిగా.
వస్తున్నానమ్మా.
నిమ్మకాయ సరిపోయిందా? కొద్దిగా ఎత్తే బాగుంటుంది అంటవా?
సరిపోయిందమ్మా.
ఇందమ్మ సార్ చిన్ని.
నీకు కూడా ఇవ్వనమ్మా? ఇదే కూర్చో మరి.
వద్దమ్మా, నేను తర్వాత తింటాను.
సరే అయితే గీతలు కట్టండి. బాగున్నాయి, చక్కగా ఉన్నాయండి.
సూపర్ కుదిరినాయి కదమ్మా. బాగా కుదిరింది.
వెనక్కి చూసారు కదండి పల్లీల చాటు పొద్దున్న నానబెట్టిందేమో ఫస్ట్ వీడియోలో చూపించాను. ఇప్పుడైతే పొద్దున్న ఉడకబెట్టింది ఫస్ట్ వీడియోలో చూసారు కదా, పొద్దున్న పెట్టిన వీడియోలను. ఇదైతే ఇంకా కోసి ఇవాళ తాలింపు అయితే ఇది అది పెట్టాను, షార్ట్ కింద చేశాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.